ఇబ్బందులు పడతా ఉంటే ఆ జోగి రమేష్ పిలిచి, ఏందయ్యా నువ్వు వాళ్ళ తమ్ముడితో కబురు చేసి, ఏందయ్యా నీకు మంచి కల్తీ లిక్కర్ చేయగలిగిన మగాడు నువ్వు, రాష్ట్రంలో మంచి లిక్కర్ కింగ్ నువ్వు, అట్లా నువ్వేంటి శాంతం ఈ వ్యాపారం వదిలేస్తే ఎట్లాగా, ఆ ఏది మన అత్తారింటికి దారేదిలో పవన్ కళ్యాణ్ గారు వెళ్ళిపోతుంటే పాట వస్తుంది చూడండి, నేలను విడిచి ఏదో ఆకాశాన్ని విడిచి నేల మీదకి వచ్చింది, అట్లా నువ్వు అంత మహానుభావుడు ఏంటి, ఇట్లాగ నేల మీదకి వచ్చేయడం ఏంటి, నువ్వు సరదాగా కల్తీ లిక్కర్ చేసుకో, రేపు పొద్దున్న చంద్రబాబుని బద్నాం చేసేస్తాం, బద్నాం చేసేస్తే అర్జెంటుగా మధ్యంతర ఎన్నికలు వచ్చేసి చంద్రబాబు దిగిపోతాడు, ఆ తర్వాత మనమే ఉంటాం, అప్పుడు నువ్వు మళ్ళీ కల్తీ లిక్కర్ అమ్ముకోవచ్చు అని చెప్తే చేశాడు ఇతను.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. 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 టీడీపీ అభిమాని, చంద్రబాబు గారి అభిమాని, టీడీపీ కార్యకర్త జోగి రమేష్ మాట ఎలా విన్నాడు?
అదే కదా ఎక్సైజ్ వాళ్ళు కూడా వింటున్నారు, అదేందో కొల్లు రవీంద్రతో మాట్లాడకుండా వాళ్ళందరూ అతని మాట్లాడకుండా జోగి రమేష్ చెప్పినట్టు కల్తీ లిక్కర్ని
హ్మ్. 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 అంటే జోగి రమేష్ ఆ! జోగి రమేష్ మాట ఎవరు వింటారు? వైసీపీ కార్యకర్తలు అయితే వింటారు. అంటే ఇప్పుడు జనార్దన్ రావు నేను వైసీపీ కార్యకర్తనని ఒప్పేసుకున్నట్టేనా?
అట్లా కాదండి.
హ్మ్.
ఇక్కడ అతను తెలుగుదేశంలోనే ఉంటాడు, ఆ వీళ్ళ తరపున పనిచేస్తాడు, కోవర్ట్ అనమాట తెలుగుదేశం, టీడీపీ కోవర్ట్ అనమాట.
హ్మ్. ఉంటూ వీళ్ళ మాట వినేస్తారా? ఆహా! అయితే ఇప్పుడు టీడీపీ కోవర్ట్ అనుకోవాలేమో. హ్మ్. చంద్రబాబు గారు మరి హ్మ్.
కోవర్ట్గా ఉంటే జోక్ ఏంటంటే ఇక్కడ ప్రభుత్వంలో ఉన్న అధికార యంత్రాంగం కూడా జోగి రమేష్ కోవర్ట్లు
హుహు. అందరూ. అంటే అందుకే మొన్న చంద్రబాబు గారు అన్నారు కదా!
వాళ్ళందరూ.
కోవర్ట్లు ఉన్నారు ఇక్కడ వైసీపీ కోవర్ట్లు మా దాంట్లో ఉన్నారని. అయితే ఇది వీళ్ళందరి వల్ల అని ఉంటారు మేబీ.
ఇప్పుడు ఎక్సైజ్ మినిస్టర్ కోవర్టో కాదో తెలియదు, అది తెలుసుకోవాలి ముందు, ఎందుకంటే ఆయనకే కదా సూపర్విజన్లో ఉండేది.
అది తెలుసుకోవాలి. హ్మ్.
ఇప్పుడు ఓవరాల్గా ఎట్లుందంటే వినేవాడు వెర్రోడు అయితే చెప్పేవాడు మేధావి అన్నట్టు తయారైంది.
కానీ ఒకటి సార్ ఈ వీడియో.